అది చిత్రం. మన ఎండి ఏమో పరమాస్తికుడు, మన జిఎం ఏమో పరమాస్తికుడు. ఆయన తూర్పు, ఈయన పడమర, మధ్య శూన్యంలో మనం ఏలాడుతాం.
అదే సామెతంచుడు, విడవమంటే పాము కోపం, కరవమంటే కప్ప కోపం, అలా ఉంది.
అంటే ఇప్పుడు వాళ్ళిద్దరిలో కప్ప ఎవడు, పాము ఎవడు?
భలేవాడా బాబు, నేను సామెత అంటాను. నువ్వు మరీ భూతంలో చూసి ఎండి దగ్గరికి వెళ్ళి నేను ఎండిని పామన్నానని, జిఎంని కప్పన్నానని నా కొంప కొల్లేడు చేయకు.
అంటే నీ కంటికి నేను నారదుల్లా కనపడుతున్నానా?
అబ్బా, ఆ రెండు నీకు లేవుగా.
ఏ రెండు?
అదేనయ్యా, చేతో తంబూరా, నెత్తి మీద కొప్పు.
ఏ ఎగతాళి చేయకు.
ఎగతాళం, దిగతాళం, కరతాళం, గదితాళం.
మీ మామ జంగిడి తాళం ఎల్లహ నీ అయ్యా. అవును రాజు, మరి 2 రోజులు లీవ్ కావాలని అడిగావు కదా, ఎండి గారు ఇచ్చారా?
చచ్చాడు. 2 గంటలు లెక్చర్ ఇచ్చాడు.
ఏమిచ్చాడు?
ప్రజానాట్య మండలి మీటింగ్ ఉంది, 2 రోజులు లీవ్ కావాలని అడిగాను. దుర్గమ్మ జాతర దగ్గర నుంచి బాబా పల్లకీ సేవ దాకా కథలు చెప్పి చేతులు విరగ్గొడతాను, కాళ్ళు విరిచి ఎక్కడో పెడతాను అని బండ బూతులు తిట్టాడు. అప్పుడు వచ్చిన చలితరం ఇప్పటిదాకా తగ్గలేదు. ఏ సుబ్రహ్మణ్యం, నా ముఖం నీ Comedy గా ఉందా?
లేదు, ట్రాజడీ ఉంది. లేకపోతే మరీ నీకు లోక జ్ఞానం తెలియదే. ఎదటివాడి ఈక్నెస్ తెలుసుకొని పరకా ప్రవేశం చేసి సొరకాయ కోయాలి.
ఆపవై నీ భగవద్గీత. నువ్వు కృష్ణుడు, ఈయన ఒక అర్జునుడు. ఇదిగో నీ గీతోపదేశం ఇక్కడ కాదు, అదేదో ఎండి దగ్గరికి వెళ్ళి సొర్రకాయ కోసి 2 రోజులు సెలవు పట్టరా.
సెలవు పట్టుకొస్తాను. ఏమైనా పని ఉందా?
ఉంది. నేను నున్నగా గుండు కొట్టించుకొని సున్నం బొట్టు పెట్టించుకొని దిష్టి పెడతాను ఆఫీస్కి వస్తా.
నువ్వు ఆ పనిలో ఉండు.
మరి సెలవు దొరకపోతే నువ్వు?
కట్రాడి మీద ఆఫీస్కి వస్తా.
అయితే ఆ పనిలో ఉండు.
తొందరపడకు, ఇవాళ కాదు రేపు.
ఏంటి ఆఫీస్ టైంలో అందరూ చేరి గుసగుసలు?
అబే ఏం లేదు సార్, ఏదో సరదాగా.
అదే సార్, అదే మీ గురించే మాట్లాడుతున్నాడు సార్.
నువ్వు ఊరుకోవా.
నాకే సంబంధం లేదు సార్, ఫైల్ కోసం వచ్చాను. కూర్చోబెట్టి ఏదేదో శుద్ధి చెప్తారు. ఎవడ నువ్వు? ఒడి తగ్గించుకో, హార్ట్ అటాక్ వస్తుంది లేదంటే.
అదేనండి మీ ప్రమోషన్ గురించి. కిరణ్ చాలా మంచివాడని, మీలో మావోలేని ఉన్నారని, మీరు ప్రజల మనిషి అని, మీరు తలుచుకుంటే సీఎం పిఎం కూడా అవుతారని, మీరు పొరపాటున పాలకుల్లో పుట్టారని, మీకు ఇంకా ప్రమోషన్ రాలే.
షడప్! ఇది కార్పొరేట్ ఆఫీస్ అనుకున్నావా, నీ పార్టీ ఆఫీస్ అనుకున్నావా? ఇదిగో రాజు, ఇంకోసారి ఇలాంటి చెత్త మీటింగ్లు పెట్టామంటే ఇంట్లో కూర్చొని మాట్లాడుకోవాల్సి వస్తుంది. పని చూసుకోండి.
Sorry sir. ఒరే వెంకీ, వాడి చేత నన్ను తిట్టిస్తావా?
ఆయన పొగుడుతా తిడతాడు, నాకేం తెలుసు.
వేలుడంత లేడు వాడు, నన్ను తిట్టేవాడా? ఇదంతా నీ వల్లే వచ్చింది. నిన్ను నిన్ను గొంతు పిసికి. సాయిరాం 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 సాయిరాం
సాయిరాం సాయిరాం సాయిరాం సాయిరాం
సాయిరాం సాయిరాం సాయిరాం
సాయిరాం. సద్గురునాథ సర్వస్య శరణాగతి. సాయిరాం
సాయిరాం సాయిరాం
సాయిరాం సాయిరాం సాయిరాం సాయిరాం సాయిరాం సాయిరాం సాయిరాం
బాబా బాబా.
Good morning, good morning, good morning, good morning,
good morning sir.
Morning.
Good morning sir.
Morning.
Good morning sir.
Good morning sir.
Sairam అనవయ్యా, ఏమిటయ్యా దిక్కుమాలిన గుడ్ మార్నింగ్? కూర్చో. మంది కర్మభూమయ్యా. వేద వేదాంగాలే శ్వాసగా, ఉపనిషత్తులే ఊపిరిగా భావించేటటువంటి పవిత్ర భారత భూమయ్యా మంది. ఈ ఆఫీసులో అందరి చేత సాయిరామ్ అనిపించగలిగాను కానీ నీ ఒక్కడి చేత పాశ్చాత్య మాట మాన్పించలేకపోతున్నానయ్యా.
సార్, నా పేరు కిరణ్. మనం పనిచేసేది ఒక కార్పొరేట్ ఆఫీస్లో, దానికి మీరు ఎండి. ఏంటి సార్ ఈ ఎంఏడి?
సరేలే, ఆ మ్యాడ్ నీకో నాకో గాని ఆ సాయిరామ్ తత్వం తెలుసుకోవడం నీ వల్ల కాదయ్యా. ఆ సరే గాని మనం ఆస్ట్రేలియా పంపిన DMR tech project grand success అయ్యా.
Thank you.
Congratulation.
Thank you sir.
2 కోట్లు ప్రాఫిట్ రాబోతుందయ్యా ఆ సాయిరామ్ దయ వల్ల. ఏం నవ్వుతున్నావేంటి?
ఏం లేదు సార్, కళ్ళ ముందు కనిపించే మేధస్సుని కనిపించని ఆ భగవంతుడు కంటగడుతున్నారేంటి సార్? ఎన్నో పగలు రాత్రులు ఎంతో కష్టపడి బుర్రలు బద్దలు కొట్టుకుని శ్రమించిన నన్ను అప్రిషియేట్ చేయకుండా ఆ భగవంతుడు దయ అంటున్నా మిమ్మల్ని ఏమనాలో నాకు అర్థం కావట్లేదు సార్.
<laughs> నీ అమాయకత్వం చూసి.
మరి మీరెందుకు నవ్వుతున్నారు?
చూడు కిరణ్, మానవుడిది సంకల్పం మాత్రమే, ఫలితం ఇచ్చేది ఆ భగవంతుడు.
మరి అలాంటప్పుడు నాకు 50,000 నెలకి జీతం ఎందుకు ఇవ్వటం? కంపెనీ బాధ్యత అంతా దేవుడి మీద వేసేసి కృష్ణార్పణ అంటూ కూర్చోవచ్చుగా.
నీతో నేను వాదించలేనయ్యా, ఎవరి నమ్మకం వాళ్ళది.
<laughs>
సరే, ఇదిగో ఈ డాక్యుమెంట్ తీసుకుని వెళ్ళి చెక్ చేసి ఆ కంపెనీ వాళ్ళతో ఒకసారి మాట్లాడు.
Okay sir. Sir, నా ప్రమోషన్ సంగతి.
Hello, yes speaking. అలాగే, okay.
Sairam
Sairam Sairam Sairam Sairam Sairam Sairam Sairam Sairam.
Good morning. Good morning.
వచ్చాడా?
Good morning.
Morning. Morning.
Sir.
Morning.
లేచి కూర్చోవడం సరిపోతుంది ఉద్యోగం తొక్కలోది.
ఏది అదే? ఓ అడుగుతా అడుగుతా. ఇదిగో గురు, ఏం చేసావు సంగతి?
ఏ సంగతి?
అదేనయ్యా సెలవు.
ఎట్రా?
ఏంటి
ఇప్పుడు మంచి గడియలు ఏమన్నా చెప్పు.
వ్యయనామ సంవత్సరం దక్షిణాయనం అష్టమి శుక్రవారం ఉదయం రాహుకాలం.
మంచి గడియలు చెప్పమంటే రావు సుబ్బారావు వెంకటరావు ఎవడయ్యా నువ్వు?
చెప్పడానికి నేనేమన్నా దేవుణ్ణా? రాసి పెట్టి ఉన్నది జరుగుతుంది, జరిగేది రాసి పెట్టి ఉండదు.
ఈ తిరకాసు ఏంటయ్యా?
అదే మాయ.
మాయలేదు పాయలేదు, మా అందరు టీ తీసుకురా, ఈ బకిలికి హార్లిక్స్ తీసుకురా. వెళ్ళు.
తీసుకొస్తాను.
కానీ ఆ విషయం ఏం చేసావు?
మళ్ళీ ఆ విషయం ఏంటి?
అదేనయ్యా, బుట్లు పిడత డ్రాయరు.
తప్పదా?
తప్పదు.
నువ్వు వెళ్ళవయ్యా బాబు.
ఓకే తప్పుకో తప్పుకో.
సాయిరామ్, సాయిరామ్, మీ కాళ్ళు ఒకసారి చాపండి సాయిరామ్.
సాయిరాం. ఎందుకు?
పాదాలు వందనం చేసుకుంటాను.
నాకు ఇవన్నీ ఇష్టం ఉండవయ్యా.
కనీసం చేతిలోనే ఇవ్వండి.
అబ్బబ్బబ్బా, ఏమిటయ్యా ఏమిటి?
అది నా సంస్కారం సాయిరామ్.
శుభమస్తు.
అస్తు.
విషయం ఏమిటో చెప్పు, నేను నిన్ను పిలవలేదు కదా.
పిలిస్తేనే గుడికి వెళ్తావా సాయిరామ్?
బాగు బాగు, విషయం చెప్పు సాయిరాం.
సాయిరామ్, నా భార్య, నా అర్ధాంగి, నా సతి, నా ధర్మపత్ని.
అర్థమైంది, నీ పెళ్ళం.
ఆవిడ ఆరోగ్యం బాలేదు సాయిరామ్. నిద్రలేస్తూ సాయిరామ్ అంటుంది, భోజనం చేస్తూ సాయిరామ్ అంటుంది, పడుకునే ముందు సాయిరామ్ అంటుంది.
అబ్బాబా,
అలాంటి మహాతల్లికి
అటువంటి సాధ్వీమణికి ఏం జ్వరం?
జ్వరం. కొందరు చికెన్ గునియా అంటున్నారు, మరి కొందరు మటన్ మనియా అంటున్నారు, ఏదో విచిత్రం జ్వరం అంటున్నారు.
సాయిరాం
ఆ సాయిరామే చెప్పాలి, అది మీ నోటి ద్వారానే చెప్పాలి సాయిరామ్.
సాయిరాం సాయిరాం. ఏ జ్వరమైనా సరే బాబాను నమ్మి ఈ విభూతి నీటిలో కలిపి అమృతంలా సేవిస్తే ఏ రోగమైనా పోతుంది.
అంటే ఇది అక్కడికి ఎలాగా సాయిరామ్?
ఏమిటి ఏమిటి నీ సందేహం ఏమిటయ్యా?
అంటే ఊళ్ళో ఉన్న మా ఆవిడికి ఇది ఎలా అందించాలా అని.
భలేవాడివయ్యా, నీకు 2 రోజులు సెలవిస్తున్నానయ్యా. వెళ్ళి ఆవిడ ఆరోగ్యం బాగుపడ్డాక నువ్వురా. వెళ్ళవయ్యా.
సాయిరామ్, సాయిరామ్, ఇది తీసుకోండి సాయిరామ్, మీదే.
సాయిరాం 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 సాయిరాం.
సాయిరామ్ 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 సాయిరామ్.
దా దా దామ్మా, కుదిరిందా? తిక్క బాగా కుదిరిందా? నీ ఏడు పోకం చూస్తుంటే తెలుస్తోంది. ఇదిగో ఇంత కాయ పండా.
పెద్ద బండ, నేనే గెలిచాను రా. లౌకికం ఉండాలిరా.
లౌకికమా?
నా పోరే తమిళ్, నాను హోగ్తిని కన్నడ, my జారహం హిందీ, I'm going English. నీ ఏరా టీ అడిగి తీసుకురావా నీ
సార్ టీ వస్తోంది.
ఈడు మామూలుడు కాదు.
వాడితో పెట్టుకోవద్దంటే విన్నావా?
అబ్బబ్బబ్బబ్బబ్బా,
మాటల్లో చెప్పలేను. అబ్బే
ఆహా
రే
అంతేనా అది.
అలాగా.
సుబ్రహ్మణ్యం, 2 రోజులు లీవ్ భలే ఎంజాయ్ చేసినట్టున్నావే.
ఎలా గడిచిపోయిందో నాకే తెలీదు. అవును, నువ్వు ఎప్పుడు గీస్తావు?
ఏదో మాట వరుస కన్నాను, నిజమా ఏంటి?
ఏయ్, మాట తప్పేవాళ్ళంటే నా మహా చెడ్డ చిరాకు.
నాకు చాలా చిరాకే.
సార్.
అలాంటి వాడు క్షమించకూడదు సార్, నలుగురిలో పెట్టి కడిగేయాలి.
అవును, ముఖ్యంగా నీలాంటి వాళ్ళని.
నేనేం చేశాను సాయిరామ్?
మీ ఆవిడికి రోగం, నీకు మహామాయ రోగం. పో, డిస్మిస్ చేశాను పో.
సాయిరామ్,
లీవ్ తీసుకుని ఎక్కడికి వెళ్ళారా? క్రికెట్ మ్యాచ్ చూడ్డాక?
క్రికెట్ మ్యాచా?
నేను నిన్ను చూశాను, హాయిగా బీరు తాగుతూ సిగరెట్ కాలుస్తూ డప్పు వాయిస్తూ.
అప్పుడు నేను ఏ రంగు చొక్కా వేసుకున్నాను?
ఎర్రగా డేంజర్ మార్క్ రంగు.
<laughs> అది మా తమ్ముడు సార్, అచ్చు నాలాగే ఉంటాడు.
నోర్మై, తక్షణం ఇక్కడి నుంచి వెళ్ళకపోతే చంపేస్తాను.
Sir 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 sir,
sir, మిమ్మల్ని బురుడి కొట్టించి మీతో సెలవు సంపాదిస్తాను మాతో పందెం కట్టాడు సార్.
అవును సార్.
కడతాడు కడతాడు.
పిల్లలు గలవాడిని కొంచెం దయ చూపించండి సాయిరామ్.
ఇంకెప్పుడు అబద్ధాలు ఆడవు కదా, బాబాను వెటకారం చేయ కదా.
ఆడండి సాయిరామ్. చేయను సాయిరామ్.
అయితే నీకు ఇంకో 2 రోజులు లీవ్ శాంక్షన్ చేస్తున్నాను. ఎందుకో తెలుసా?
ఎందుకు సాయిరామ్?
ఇక్కడి నుంచి నడుచుకుంటూ Shirdi వెళ్ళి బాబా క్షమాపణ చెప్పుకోవడానికి.
నడుచుకుంటానా? నడుచుకుంటూ షిరిడీనా సాయిరా?
ఒరే పొట్టోడా, ఒరే పొడుగోడా.
అయ్యా.
అయ్యా.
ఇంతకీ మనం కబురు పంపించిన ఆ శెట్టి వస్తాడంటారా రాడంటారా?
తమరిలా కాలుగాలిన పిల్లిలా తిరుగుతూ ఆలోచించే కంటే ఒక్కసారి అలా తలపైకైతే చూడండి అయ్యా.
రావయ్య సావుకారి రా. నువ్వు చేసే పని ఏమైనా బావుందా?
నేనేం చేశాను బాలబాటే గారు?
ఏం చేశానంటావేంటయ్యా? ఆ మసీదులో కాపురం ఉంటున్న బుక్కా పకీర్కి నూనె దానం చేస్తున్నావట కదా. నూనె
అందులో తప్పేముందండి?
అమ్మో,
తప్ప తప్పున్నారా?
ఇదో శెట్టి గారు, మీరు చేసిన మంచి పనే కావచ్చు, అదే మా అయ్యగారికి నచ్చదు.
ఛ, నోర్మయ్ వేధవ. ఇదిగో షావుకారి, నాకు నచ్చటం నచ్చకపోవటం మాట అటుంచు. నువ్విచ్చిన నూనెతో ఆ పకీరు మసీదులో దీపారాధన చేస్తున్నాడట, దీపారాధన. ఈ విషయం వాళ్ళ కుల పెద్దలకు తెలిస్తే ఇంకేమైనా ఉందా?
మీ పని ఖాళీ.
బాగా ఆలోచించుకో.
అలాగే ధర్మప్రభువులు, వస్తా.
ఈ షావుకారి నన్ను తిట్టాడా పొగిడాడా?
అయ్యా, పొగుడుతున్నట్టే తిడుతున్నారు.
అవునండి అయ్యా.
ఏడ్చారు, నోర్మయండి. ఇంకో మార్గం ఉంది చెప్తా. ఒరే పొడుగు, ఒరే పొట్టి, రండి.
బిజిలీ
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 బిజిలీ బిజిలీ!
ఇక్కడ దొరకదు, అక్కడ దొరుకుతుంది. నడు బాయ్.
చూద్దాం పదా.
2 నెలల నుంచి నా బిజిలీని వెతకని చోటంటూ లేదు. నా గుర్రం నాకు దొరుకుతుందంటారా?
దొరుకుతుంది.
దొరకదా?
దొరికితే నీ ఉద్యోగం పోతుంది, దొరక్కపోతే నీ ఉద్యోగం పోతుంది.
అది కాదు.
అంటే నేను
ఖామోష్! నోరు మూసుకొని బిజిలీ ఎక్కడుందో వెతకండి, వెళ్ళండి.
అలా బిజిలీ.
బిజిలీ!
బిజిలీ, నువ్వు ఎక్కడున్నా దొరికి నాకి ఉద్యోగం కాపాడు తల్లి.
బిజిలీ, నువ్వు ఎక్కడున్నా దొరకకుండా నా ఉద్యోగం ఊడకుండా చూడు తల్లి.
ఏమిటో ఈ మనుషులు, పోగొట్టుకుంటూ ఉంటారు, వెతుక్కుంటూ ఉంటారు. చాంద్బాయ్ పాటిల్, దా దా, నిన్నేనయ్యా. ఏమిటి ఆశ్చర్యంగా చూస్తున్నావు? దా.
ఎవరు నువ్వు? నా పేరు నీకెలా తెలుసు?
నాకన్నీ తెలుసులే. నీ పేరు చాంద్బాయ్ పాటిల్. నువ్వెతుకుతున్నది నీ గుర్రం బిజిలీ కోసం, అవునా?
అవును. నా బిజిలీ ఎక్కడుందో మీకు తెలుసా?
అందుకేగా నిన్ను పిలిచింది. అదిగో ఆ తుప్పసాటికెళ్ళి చూడు, నీ బిజిలీ నీకు కనిపిస్తుంది.
పరాచకాలాడకు. నేను ఆ ప్రాంతమంతా వెతికి వెతికి అలసిపోయి వచ్చాను.
సరే, నీకు నమ్మకం ఉంటేనే వెళ్ళు.
పాటిల్జీ,
పాటిల్జీ,
ఒరేయ్, ఆ పకీర్ చెప్పింది
నిజం అవ్వదు,
నిజం అవుతుంది.
నిజమైతే?
వాడి ఉద్యోగం పోతుంది.
నిజం కాకపోతే?
వాడి ఉద్యోగం పోతాది.
నా బిజిలీరా,
అవును, మన
అవును అవును,
నా బిజిలీ కనిపించింది.
బిజిలీయే.
మన బిజిలీ.
బిజిలీ, బిజిలీ, ఇంతకాలం ఏమైపోయావు, ఎక్కడికి వెళ్ళావు? నా బిజిలీ నాకు దొరికింది. బిజిలీ,
ఆయన చెప్పింది నిజమైంది కదా, నా ఉద్యోగం పోదు.
బిజిలీ దొరికినాదిగా, నాకీ ఉద్యోగం పోదు.
ఆ పకీర్ దగ్గరికి వెళ్దాం పదండి.
హావ్ హావ్.
బిజిలీ, నువ్వు కనిపించి మా ఉద్యోగాలు నిలబెట్టావు.
ఫకీర్ సాబ్, నా బిజిలీ నాకు దొరికింది. మీరు సామాన్యులు కాదు, మహానుభావులు.
నీకు సంతోషమేగా?
అవును, నిజం చెప్పాలంటే మీ మేలు ఈ జన్మలో మర్చిపోలేను.
లే చాందుబాయ్, ఇది అల్లా హుకుం. తప్పిపోయిందనుకున్న నీ బిజిలీ నీకు దొరికిందిగా. అల్లా భలా కరేగా, అల్లా భలా కరేగా.
సరే, మీరిక నేను వెళ్ళటానికి సెలవిప్పిస్తే.
వెళుదువుగాన్లే, కూర్చో. ఇప్పుడు నీ మనసు ప్రశాంతంగా ఉందా?
చెప్పలేనంత ఆనందంగా ఉంది.
నీ ఆనందం కోసం నీ బిజిలీ నీకిచ్చాను.
అవును,
మరి నా ఆనందం కోసం నాకేమిస్తావు?
తమరేం కోరినా ఇస్తాను.
ఏమడిగినా ఇస్తావా?
తప్పకుండా, మీరేమడిగినా ఇస్తాను.
నీ జేబులో ఉన్న చిలుము నాకిస్తావా?
చిలుమా? అలాగే. కానీ ఇవి పీల్చడానికి నా వద్ద నీరు నిప్పు రెండూ లేవే.
నీరు నే తెచ్చుకుంటాలే, నిప్పదే వస్తుంది. ఇవ్వు.
అయితే తీసుకోండి.
ఇప్పుడు నీరు కావాలి.
ఇప్పుడు నిప్పు కావాలి.
అవును.
నీ దగ్గర లేదు.
లేదే.
వస్తుంది వస్తుంది. అల్లా మాలి.
మీరు మానవ మాతృలు కారు, ఆ అల్లాయే మీరు. తమరు మాతో మా గ్రామం ధూప్కేడికి వచ్చి మా గృహాన్ని పావనం చేసి మా ఆతిథ్యాన్ని స్వీకరించాలి.
అల్లా నిర్ణయం అదే అయితే అలాగే వస్తా, మీతోనే ఉంటా.
చాలా సంతోషం మాకు. ఆప్ జరూర్ ఆనా సాబ్.
వస్తానులే. ఇదిగో నీ చిలుము తీసుకో.
అది నాకొద్దు, మీ వద్దనే ఉంచండి, నేను మరొకటి కొనుక్కుంటాను.
మరి దాన్ని వదిలేసి నాకు ఇస్తానన్నావుగా.
వదులుకోవడం అంటే దాని అర్థం అంటే మీ ధోరణి నాకిప్పుడు అర్థమైంది. వైద్యులు ఎంత చెప్పినా ఈ చిలుము తాగడం మానలేని నా అలవాటును మాన్పించి నా ఆరోగ్యాన్ని కాపాడదలిచారా? ఇప్పటినుంచి మీ పాదాల సాక్షిగా ఈ చిలుము నేను ముట్టుకోను పకీర్ సాబ్.
అచ్చా అచ్చా, అలా అన్నావు బాగుంది. అల్లా అచ్చా కరేగా, అల్లా అచ్చా కరేగా. చలో చలో.
వెళ్ళొస్తాను పకీర్ సాబ్.
అల్లా అచ్చా కరేగా, అల్లా అచ్చా కరేగా. చలో.
Oh, what a pleasant surprise. All the reports are normal limits.
ఏమంటున్నారు డాక్టర్? అంటే
It's unbelievable. It's a miracle. All the reports are normal. Congrats.
Doctor అంటే నా శాంతి.
Congratulations.
Thank you doctor, thank you so much. రిపోర్ట్లు చూసి డాక్టర్లే ఆశ్చర్యపోయారు అన్నయ్య.
దైవశక్తి ముందు మానవ మేధస్సు తల వంచాల్సిందే. ఈ అనంత విశ్వంలో భూమి ఎంత, అందులో మనమెంత, మనకున్నదెంత, అంతా బాబా దయరా.
అన్నయ్య. బాబా, ఇంతకాలం అజ్ఞానంలో పడి అంధకారంలో ఉన్నాను. నా కళ్ళు తెరిపించావు, నా శాంతిని బ్రతికించావు. నేను బ్రతికున్నంత వరకు నీ పాదాలు వదలను. బాబా గురించి తెలుసుకోవాలనుంది, చెప్పన్నయ్య.
నేను చెప్పడం కాదురా, ఈ గ్రంథం పారాయణం చెయ్యి.
అలాగే అన్నయ్య.